జనగామ జిల్లా దేవరుప్పుల మండలం పెద్దతండాలో బ్యాంక్ అధికారులు అత్యుత్సాహం. మహిళా సభ్యురాలి ఇంటి ముందు వంట వార్పు చేసిన బ్యాంక్ అధికారులు.
ఈ ఊర్లో ఇవాళ తీర్మానం చేస్తున్నాము తమ్ముడు.
మీ ఊరిలో ఉన్నాడు.
లే.
మీ నాయకులే.
మంచోడు. ఎందుకు అనంటే నాది కూడా ఉన్నా సార్, నేను కడతా ఇప్పుడు అంటే ఇప్పుడు కడతా అనేటువంటి వాడిని కాపాడాలి.
మీరు కూడా రండి.
బ్యాంకులో వీళ్ళకి ఖచ్చితంగా మర్యాద ఉంటది. బ్యాంకు డిపార్ట్మెంట్, బ్యాంకు వాళ్ళు కలెక్టరేట్ నుంచి కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు, లోన్లు కట్టిపియమని చెప్పి. ఈ రోజు ఇక్కడ సమావేశం మనం జరిగినాము. 30 మందితోటి SERP department, field officer, DO, NPA manager అందరు ఇక్కడికి వచ్చినందుకు పైసలు కట్టాలి.
రాజన్న పైసలు కట్టాలి.
పోయేది లేదు. 5 ఏళ్ల నుంచి పెండింగ్ ఉన్న అకౌంట్ డిఫాల్ట్ ఉన్నది.
గ్రూప్ ఉందా? విలేజ్ గ్రూప్ ఉందా? విలేజ్ లో గ్రూప్ ఉందా?
గ్రూప్ లో పైసలు కట్టాలి, పెండింగ్ పైసలు కట్టాలి,
గ్రూప్ లో పెట్టా.
మొండి బాకీ కట్టాలి.
మొండి బకాయిలు.
మహిళా సంఘాలు మొండి బకాయిలు కట్టాలి. కట్టని పక్షంలో
విలేజ్ లో.